ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని మాజీ జెడ్పీ చైర్మన్ లింగాల కమల్ రాజ్ ఆరోపించారు. మధిరలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ లింగాల కమలరాజు మీడియాతో మాట్లాడారు. మధిర మండలం వంగవీడు గ్రామంలో 630 కోట్ల రూపాయలతో జవహర్ ఎత్తిపోతల పథకం శంకుస్థాపనకు వచ్చిన నలుగురు మంత్రులపై ఆయన విమర్శలు గుప్పించారు. మధిరకు నలుగురు మంత్రులు వచ్చి హెలికాప్టర్ దిగడానికి హెలిప్యాడ్ పక్కనే 100 పడకల ఆసుపత్రి ఉంది. దాన్ని కూడా ప్రారంభిస్తారని ఆశించామని పేర్కొన్నారు. ఆసుపత్రి ప్రారంభమైతే మధిర నియోజకవర్గంలోని 3 మండలాలకు ఉపయోగం కలిగేదని పేర్కొన్నారు. ముదిగొండ, బోనకల్, మధిర ఇలా అనేక కాలువలు కలిసే చివరి భూములకు నీరు అందాలని రైతుల కష్టాలు పట్టించుకునే పరిస్థితి కొనసాగుతుందని ఆరోపించారు. 33,000 ఎకరాలకు సాగునీరు అందించాలంటే 3.5 టీఎంసీల నీళ్లు కావాలని తెలిపారు. వైరా రిజర్వాయర్ 2 సార్లు నిండితేనే సాధ్యమవుతుందన్నారు. సీతారామ ప్రాజెక్టు పనులు పూర్తి చేసి గోదావరి నీళ్లు వైరాలోకి తేవడమే మార్గమని స్పష్టం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు ఎకరానికి 40,000 రూపాయలు ఖర్చయితే ఇక్కడ ఎకరానికి 2 లక్షల రూపాయలు ఎందుకు ఖర్చు అవుతున్నాయని ప్రశ్నించారు. ఇది రైతుల కోసం కాదు, కమిషన్ల కోసమని మండిపడ్డారు. రైతులకు సాగునీరు ఇవ్వటానికి మేము వ్యతిరేకం కాదని, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తే గ్రావిటీ ద్వారా అద్భుతమైన పంటలు పండుతాయని వివరించారు. ఇది నీళ్ల ప్రాజెక్టు కాదు, హడావిడి ప్రాజెక్ట్ అని ఆరోపించారు.
నేను ఆశించ నలుగురు మంత్రుల ప్రోగ్రాము మధిరలో ఉన్నది అంటే వాళ్ళు దిగేటువంటి హెలిప్యాడ్ పక్కనే 100 పడకల ఆసుపత్రి ఉంది. ఒక్క నిమిషం అక్కడ దాన్ని ప్రారంభం చేస్తే మధిర నియోజకవర్గంలోనూ ప్రధానంగా ఈ మూడు బోనకల్లు, మధిర, ఎర్రుపాలెనికి ఈ 100 పడకల ఆసుపత్రి ఉపయోగకరంగా ఉంటుందని నేను భావించా. కానీ దురదృష్టం ఏంటంటే ఇతర వచ్చినటువంటి మంత్రులకి ఎలాగో తెలియదు, కానీ మన శాసనసభ్యులు, మన డిప్యూటీ సీఎం గారికి కూడా పక్కనే హాస్పిటల్ ఉన్నది, దీన్ని ప్రారంభించాలి అనేటువంటి ఆ సోయి లేకుండా పోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఇక నిన్న జరిగినటువంటి హడావుడి కార్యక్రమం, హంగామా కార్యక్రమం గురించి మీతో కొన్ని విషయాలు ఈ సందర్భంగా పంచుకోవాలని ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మధిర నియోజకవర్గం ఒక ప్రత్యేకత. ఎందుకంటే నాగార్జున సాగర్కి చివరి ఆయకట్టు భూములు ఉన్నటువంటి మండలాలన్నీ కూడా మధిర నియోజకవర్గంలోనే ఉన్నాయి.
ముదిగొండ నుంచి ప్రారంభిస్తే ముదిగొండలో మండలానికి వచ్చేటువంటి కాలువ మంగాపురం మేజర్ అంటారు. ఇటు బోనకల్లు చింతకాని మండలానికి నీళ్లు రావాలంటే బోనకల్లు బ్రాంచ్ కెనాల్ బీబీసీ నీళ్లు పారాలి. అలాగే మధిర బ్రాంచ్ కెనాల్, అదే నిదానపురం మేజర్ మన దగ్గరికి వస్తే మధిర మండలానికి నిదానపురం మేజర్ ద్వారా వస్తాయి. ఇక ఎర్రుపాలెం మండలానికి వస్తే మైలవరం బ్రాంచ్ కెనాల్, మరొకటి మైలవరం నుంచి జమలాపురం బ్రాంచ్ కెనాల్. ఇన్ని కాలువలో సఫిషియెంట్గా నీళ్ళు వస్తేనే మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి చివరి భూములకి నీళ్లు అందటం అనేది సాధ్యమవుతుంది. అనేక దశాబ్దాలుగా గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రైతులకు నీళ్లు రావాలంటే కాలువల వెంట తిరిగినటువంటి స్థితి మనం చూసాం. ఆనాడు కోడిపూడి వెంకటేశ్వరరావు గారు కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఆ రోడ్ని కొనసాగించారు. కానీ దురదృష్టం ఏంటంటే మన శాసనసభ్యులు ఇప్పుడున్నటువంటి వారు ఎప్పుడు కూడా ఆ కాలువల జోలికి పోయిన సందర్భం లేదు. నీళ్లు వచ్చినా రాపోయినా రైతుల కష్టాలు రైతులకే తప్ప ఆయనకు మాత్రం రైతుల కష్టాలు పట్టలే. కానీ నిన్న మంత్రులు చిలక పలుకులు పలికారు. ఏమనంటే, ఇప్పుడే స్వతంత్రం వచ్చినట్టుగా, ఇప్పుడే వాళ్ళు పరిపాలనలోకి వచ్చినట్టుగా, ఇక మధిర ప్రజల భావోద్వేగాల్ని పులకింపజేసినట్టుగా వాళ్ళ యొక్క మాటలు ఉన్నాయి. వాళ్ళు గుర్తించింది, వాళ్ళు జనాన్ని పిచ్చోళ్ళని చేసింది ఏంటంటే, భారతదేశానికి స్వతంత్రం వచ్చి 1947 సంవత్సరంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 1983 ఎన్టీ రామారావు గారు వచ్చేంత వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయం వాళ్ళు మర్చిపోయి ఇప్పుడే ప్రజాపాలన వచ్చినట్టు, 2023లోనే ప్రజాపాలన వచ్చినట్టు, ఇక ఇప్పటి నుంచే సమస్యలన్నీ పరిష్కారం అవుతున్నట్టుగా ప్రజలకి అభూతమైనటువంటి ఒక కల్పనలు సృష్టిస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, 47 నుంచి 83 దాకా మీరే కదా పరిపాలించింది.
మరి మధిర నియోజకవర్గం కరువుతో ఉండటానికి కారకులు మీరు కాదా? ఒక్కసారి మీరు ఆలోచించుకోమని అడుగుతా ఉన్నా. ఓకే, అన్నీ తీసేద్దాం. ఆ తర్వాత మధ్యలో ప్రభుత్వాలు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్గా పనిచేశారు, చీఫ్ విప్గా పనిచేశారు. 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు. 2004 సంవత్సరం నుంచి 2014 సంవత్సరం వరకు వారు కూడా భాగస్వామి ప్రభుత్వంలో. ఆ రోజు కూడా ఏం పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మాత్రం పట్టించుకున్నట్టుగా చెబుతా ఉన్నారు. వంగవీడులో ఎత్తిపోతల పథకాన్ని 630 కోట్ల రూపాయలతోటి వంగవీడులో ఎత్తిపోతల పథకాన్ని నిన్న శంకుస్థాపన చేశారు. కానీ మేము చెప్తా ఉన్నాం, మేము అభిప్రాయపడతా ఉన్నాం, ఇది మరో జాలిముడి ప్రాజెక్టు కాకూడదని మేము కోరుకుంటా ఉన్నాం. నేను ఎందుకంటే జాలిముడి ప్రాజెక్టు కట్టడాన్ని మేము వ్యతిరేకించలే. ఆనాడు కూడా జాలిముడి ప్రాజెక్టు శంకుస్థాపన రోజు కూడా 4900 ఎకరాలకు నీళ్లు పారిస్తామని చెప్పేసి చెప్పినటువంటి బ్రోచర్ని నేను చూపిస్తా, ప్రభుత్వమే విడుదల చేసింది. కానీ 4900 కాదు కదా, పై 900 ఎకరాలకు కూడా ఈ రోజుకు నీళ్లు పోతున్నటువంటి సందర్భం లేదు. మళ్ళీ ఇప్పుడు 630 కోట్ల రూపాయలు పెట్టి వంగవీడులో ఒక ఎత్తిపోతల పథకాన్ని శంకుస్థాపన చేశారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ వంగవీడు రావాల్సిన నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వైరా చెరువు అలుగు వాగు నుంచి వస్తాయి, వైరా నది నుంచి వస్తాయి. వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం నిన్న ఇరిగేషన్ అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు చెప్పినటువంటి లెక్కలు ఏమిటంటే 33,000 ఎకరాలకి నీళ్లు ఈ లిఫ్ట్ ద్వారా అందిస్తామని చెప్పారు. అంటే 33,000 ఎకరాలు అంటే సుమారుగా ఒక టీఎంసీ 10,000 ఎకరాల పంట పండుతుంది మెట్ట పంట అయితే. మనం మెట్ట పంటలో ఆరుదడి పంటలు లెక్కేసుకున్న 3.5 టీఎంసీల నీళ్ళని ఈ లిఫ్ట్ ద్వారా ఎత్తిపోయాలి.
ఎక్కడి నుంచి రావాలి 3.5 టీఎంసీలు? వైరా ప్రాజెక్టు నుంచి రావాలి. వాస్తవంగా వైరా ప్రాజెక్టు కింద ఉన్నటువంటి 24,000 ఎకరాలు ఆయకట్టు వైరాలో అది సరిపోవాలి అని అంటే వైరా ప్రాజెక్టు 2 సార్లు నిండాలి. ఎందుకంటే వైరా ప్రాజెక్టు యొక్క కెపాసిటీ 1.5 టీఎంసీలు. అంటే అది 2 సార్లు నిండితే వైరా ఆయకట్టు కింద ఉన్నటువంటి భూములు పండుతాయి. అది పోను మళ్ళీ మనకి 33,000 ఎకరాలకి నీళ్లు రావాలి. అంటే మొత్తం వైరా ప్రాజెక్టు నుంచి సుమారుగా 57,000 ఎకరాలని పండించాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. అంటే ఏకకాలంగా వైరా ప్రాజెక్టులోకి నీళ్లు వస్తూ ఉండాలి, ఆ వైరా ప్రాజెక్టులో నుంచి వైరా నదిలోకి ప్రవహిస్తూ ఉండాలి. ప్రవహిస్తూ అది కంటిన్యూషన్గా జరగాలిగా. జరుగుతున్నప్పుడు ఇక్కడి నుంచి ఒకే కాలానికి 400 క్యూసెక్కుల నీళ్ళని, అంటే ఒక అర టీఎంసీ కంటే తక్కువ నీళ్ళని ఎత్తిపోస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే వీళ్ళు చెప్పినటువంటి లెక్కలు ఈ 33,000 ఎకరాలు ఏదైతే ఉన్నదో అది పారుదల అవుతాయి అని చెప్పేసి మనం నమ్మాలి. కానీ అసలు ఈ వైరాకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఇక్కడికి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి, ఈ విషయాన్ని మాత్రం వాళ్ళు దాచిపెట్టారు. వైరాకి నీళ్లు రావాలి అని అంటే ఈరోజు ఆనాడు కేసీఆర్ గారు శంకుస్థాపన చేయించి 80% పూర్తి చేసినటువంటి సీతారామ ప్రాజెక్టులో ఉన్నటువంటి గోదావరి జలాల్ని ఎత్తిపోసి వైరా ప్రాజెక్టులోకి తీసుకొస్తేనే అది సాధ్యమవుతుంది. కానీ సీతారామ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు చల్లుకున్నారు తప్ప ఇంతవరకు దాన్ని పూర్తి చేసినటువంటి ఇది లేదు. కేసీఆర్ గారు చెప్పారు, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి దాన్ని పాలేరు జలాశయంలో కనుక అనుసంధానం చేసినట్టయితే దాని డిజైన్లో ఉన్నదే అది. అది జరిగితే ఈ లిఫ్ట్లు అవసరం లేదు, ఏది అవసరం లేదు. 100% మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఎకరాకి కూడా చివరి భూమికి కూడా నీళ్లు అందుతాయి. అయితే ఆ సందర్భంలో ఒక చర్చ జరిగింది. ఏంటి అంటే మధ్యలో మధ్యలో ఆంధ్ర విలేజ్ కూడా ఉన్నాయి, మధ్య మధ్యలో ఒక 10 కిలోమీటర్లు 22 కిలోమీటర్లు అట్లా ఆంధ్ర కూడా ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా రైతులే కాబట్టి మనం ఇంత పెద్ద గోదావరి నదిని సీతారామ ప్రాజెక్టు ద్వారా ఎత్తి మనం పోసుకునేటప్పుడు వాళ్ళు కూడా పంటలు పండించుకుంటే తప్పే ఉంది, మనకేం అది అడ్డంకం కాదు, ఇబ్బంది కూడా కాదని చెప్పేసి ఆనాడు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ దాన్ని పక్కన పెట్టి సీతారామ ప్రాజెక్టు నుంచి నీళ్లు వస్తాయి అనేటువంటి విషయాన్ని సీతారామ ప్రాజెక్టు పూర్తి చేయకుండా, దాన్ని వైరాలోకి పాలేరులోకి అనుసంధానం చేయకుండా కేవలం 630 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ 33,000 ఎకరాలను పండిస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఈ కాంగ్రెస్ వాళ్ళే కాళేశ్వరం ప్రాజెక్టుకి కట్టినప్పుడు ఎకరానికి 40,000 ఖర్చు వస్తే ఇది దండగా, ఇది కమిషన్ల కోసం మీరు కట్టారని చెప్పారు. ఇప్పటికి కూడా మాట్లాడుతున్నారు. కానీ ఈ 630 కోట్లని 33,000 ఎకరాలకు పంచితే ఎంత వస్తుంది అంటే ఒక్కొక్క ఎకరానికి 2 లక్షల రూపాయలు వస్తుంది. అంటే 40,000 రూపాయలు పెట్టి కట్టిందేమో దండగా అన్నారు, మీరు 2 లక్షల రూపాయలు పెట్టి కట్టిందేమో మీది కమిషన్ల కోసం కట్టేది కాదా? ఒక్కసారి ఆలోచించాలి. మళ్ళీ ఒక్కసారి మధిర నియోజకవర్గ ప్రజల్ని, మధిర ప్రాంత ప్రజల్ని పిచ్చోళం చేసేటువంటి ప్రాజెక్టు ఈ వంగవీడు ప్రాజెక్టు. మేము నీళ్లు తేవటానికి, రైతులకి నీళ్లు ఇవ్వటానికి మేము వ్యతిరేకం కాదు. కానీ మా అభిప్రాయం ఏమంటే ఇది పాలేరు రిజర్వాయర్లో వేసినట్లయితే ముదిగొండ మండలంలో ఉన్నటువంటి మంగాపురం మేజర్ కావచ్చు, బీబీసీ బోరకల్ బ్రాంచ్ కెనాల్ కావచ్చు, నిదానపురం మేజర్ కావచ్చు, జమలాపురం మేజర్ కావచ్చు, మైలవరం మేజర్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా పంటలు పండుతాయి. తరుడు జోన్ అంటున్నారు. గోదావరి జలాలు మనకి సీతారామ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత తరుడు జోను లేదు, సెకండ్ జోను లేదండి. నాగార్జున సాగర్ నీళ్లను మనం వాడుకున్నప్పుడు మాత్రమే మనకు జోన్లు అనేది ఉంటుంది. మనం అసలు నాగార్జున సాగర్ కృష్ణా జలాలు మనకి ఎప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి కరువు వస్తుంది కాబట్టి, గోదావరి అనేది జీవనదిలాగా ఎప్పుడూ ప్రవహిస్తుంది కాబట్టి మనం గోదావరి నీళ్లను వాడుకోవటం మనం సీతారామ ప్రాజెక్టు ద్వారా సాధ్యమైతే మనకు అది ప్రారంభమైతే మనకి జోన్ల గురించి సమస్య కూడా ఉండదు. ఎందుకంటే మన ప్రాజెక్టు మన నీళ్లు కాబట్టి మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎర్రుపాలెం అయినా, మధిరైనా, బోనకల్ అయినా అన్నీ కూడా ఒకే జోన్లో మరి ఉంటాయి. దీన్ని గమనించాలి అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అందుకనే ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి లెక్కలు ఏదైతే ఉన్నదో ఈ లెక్కలు వీటన్నిటి కూడా ఇది ఒక అభూతమైనటువంటి కల్పన, ఒక హడావుడి కార్యక్రమం, వాళ్ళకి నిధులు సమకూర్చుకునేటువంటి కార్యక్రమం తప్ప ఇది నిజంగా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కాదు అనేది కూడా నేను ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. రెండోది ఏంటంటే ఇందులో టెక్నికల్ అంశాలు కూడా ఉన్నాయి. ఒకేసారి 400 క్యూసెక్కుల్ని ఎత్తిపోసిన తర్వాత మరి కట్టలేరు వాగును దాటించాల.
ఎర్రుపాలెం మండలంకి పోవాలంటే మరి అది ఎలా సాధ్యం చేస్తారో తెలియదు. అంటే ఒక ఏటి మీద నుంచి ఒక పైప్ లైన్ పోవాలన్నా మరి దాన్ని ఏం చేస్తారో దానికి టెక్నికల్గా తెలియదు. అందుకనే ఈ విధంగా ప్రజల్ని మళ్ళీ ఒకసారి మభ్యపెట్టేటువంటి పని మానుకోవాలని, మరో జాలిముడి ప్రాజెక్టు లాగా వంగవీడు ఎత్తిపోతల పథకం కావద్దని, మరో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ లాగా ప్రజల్ని నమ్మించొద్దని, నిజంగా రైతుల మీద మీకు ప్రేమే ఉంటే మీరు డిప్యూటీ సీఎం గారు కాబట్టి సీతారామ ప్రాజెక్టుని వెంటనే పూర్తి చేసి పాలేరు ప్రాజెక్టులోకి కలిపి ఈ నియోజకవర్గాన్ని చివరి భూములుగా ఉన్నటువంటి మధ్యర ప్రాంతాన్ని మీరు మరి నీళ్లు ఇవ్వటం ద్వారా మీ యొక్క మరి నిజాయితీని, మీ నిబద్ధతని, రైతుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ఆంధ్ర గ్రామాలు కూడా ఉంటే ఉండొచ్చు, కానీ దానికోసం మనం ఈ రకంగా ఆలోచించడం కూడా సరైనది కాదు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, ఇప్పుడు మన దేశినేనిపాలెం కానీ ఇట్లాంటి ఈ ఇల్లూరు ఈ మేజర్ ఉన్నది, వాళ్ళకి వాస్తవంగా బీబీసీ నుంచి ఆంధ్ర గ్రామాలు దాటి మళ్ళీ మన గ్రామాలకు రావాలి. ఇది అంటే నైసర్గికంగా మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు మరి ఆంధ్రాతో మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు జరిగినటువంటి ఇది. అందుకని దాన్ని ఇప్పటికిప్పుడు మార్చి మనం ఎత్తిపోసుకోలేము, అక్కడ ఎత్తిపోసి దేశినేనిపాలెంలో దింపలేము. అందుకని ఇవన్నీ కూడా టెక్నికల్గా మనకు ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అందుకనే వాటిని మరి పరిష్కారం, వాటన్నిటికీ పరిష్కారం ఒకే ఒకటి, సీతారామ ప్రాజెక్టుని త్వరితగతిన పూర్తి చేయడం ద్వారా, దాన్ని పాలేరు రిజర్వాయర్కి అనుసంధానం చేయడం ద్వారా మాత్రమే అది సంపూర్ణంగా అతి తక్కువ ఖర్చుతోటి సాధ్యం అవుతుంది అని చెప్పేసి నేను మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎత్తిపోతల పథకాన్ని మధిర నియోజకవర్గానికి లేకపోతే ఈ మూడు మండలాలు, ఈ రెండు మండలాలకు తీసుకొచ్చి చేయటానికి మేము వ్యతిరేకం కాదు. కానీ మీరు అనుకున్నట్టుగా, మీరు ప్రజలు నమ్మించినట్టుగా అది సాధ్యం కాదు. ఎందుకంటే సాక్షాత్తు కనపడుతున్నది జాలిముడి ప్రాజెక్టు, మరొక జాలిముడి కావద్దు అనేది నేను మళ్ళీ మళ్ళీ నొక్కి తెలియజేస్తూ మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరి నియోజకవర్గ రైతాంగాన్ని మోసం చేయొద్దు అని ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారిని నేను కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.